హాయ్, నేను Venu Kalpana. Welcome to KVK's low cost terrace garden and farming. మనం terrece గార్డెనింగ్ చేసుకుంటున్నాము అంటేనే కొంచెం ఆ పచ్చదనంలో టైం స్పెండ్ చేయడం కోసం, మనసు ప్రశాంతంగా ఉండడం కోసం terrece గార్డెనింగ్ చేసుకుంటాం. అలాంటి terrece గార్డెనింగ్ చేయడానికి కూడా చాలామంది ఎక్కువ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేస్తున్నారు. ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టినా కూడా రిజల్ట్స్ రావట్లేదు అని చెప్పి చాలా బాధపడుతున్నారు. అలా కాకుండా చక్కగా లో కాస్ట్లో మన కిచెన్లో దొరికే కిచెన్ వేస్ట్తోనే చక్కగా కంపోస్ట్ చేసి ఆ కంపోస్ట్లోనే మనం చక్కగా మొక్కలు పెంచుకుంటూ ఉంటే తక్కువ ఖర్చు అవుతుంది, మనసుకి ప్రశాంతంగా కూడా ఉంటుంది. మీరు కూడా చక్కగా నా మాట విని తక్కువ ఖర్చుతో terrece గార్డెనింగ్ చేసుకోండి.